ఏమండి, కొంచెం క్లాప్ కొట్టండి. మీరంతా హీరోలే. బ్లడ్ డొనేట్ చేయడం అంటే ఏదో కేవలం ఒక 250 ఎంఎల్ బ్లడ్ మనం గౌరవించుకోవాలి. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా అందరూ. ఈ బ్లడ్ అనిల్ గారు, బాబు.
ఈ రోజున నరసరావుపేట the taluka కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది, దీనికి రెడ్ క్రాస్ సొసైటీ వారు మాకు సహకారం అందించారు. వారితో పాటు మా మేడం గారు డ్రగ్ ఇన్స్పెక్టర్ సునీత గారు కూడా మాకు చెప్పారు, మే నెలలో బ్లడ్ నిల్వలు తక్కువగా ఉంటాయి, మన అసోసియేషన్ తరపు నుంచి ఏమన్నా డొనేషన్ చేస్తే బాగుంటుంది మన సభ్యులు అని అన్నారు. దాన్ని స్పందించి మా సభ్యులందరికీ చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి బ్లడ్ దానం చేపిస్తున్నాము.
ఈరోజు మన నర్సరావుపేటలో ఉన్న కొంచెం బ్లడ్ యూనిట్స్ అనేవి తక్కువ ఉన్నవి. తక్కువ ఉండడం మూలాన మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ ఐఆర్సీఎస్ వారు మన మా డిపార్ట్మెంట్కి వచ్చి రిక్వెస్ట్ చేశారు. సో వారి అభ్యర్థన మేరకు మన నర్సరావుపేట తాలూకా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారి తరపున అక్కడ ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఈరోజు సుమారుగా ప్రస్తుతానికి వరకు ఇప్పటి వరకు అయితే ఒక 50 మంది వరకు రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా కూడా ఇంకా వస్తూ ఉన్నారు. బ్లడ్ అనేది చాలా ముఖ్యమైన అత్యవసరమైన మందు, ఎవరు తయారు చేయలేనిది, ఏ కంపెనీ తయారు చేయలేని మందు, మనిషి మాత్రమే తయారు చేయగల మా అత్యవసర మందు. కాబట్టి అందరూ బ్లడ్ డొనేషన్కి ఈ అవేర్నెస్ పెంచుకొని ప్రతి ఒక్కరూ బ్లడ్ డొనేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం ఈ వేదిక తరపున. Thank you.
Prasad గారు, అలానే మిగిలిన పెద్దలందరికీ నమస్సుమాంజలి. ఈరోజు మన ఈ క్యాంపు మన రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో బ్లడ్ తక్కువగా ఉంది, మనకు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ కావాలని చెప్పేసి సునీత మేడం గారిని వెళ్ళి కన్సల్ట్ చేసి అసోసియేషన్ ద్వారా చేయాలి మేడం అంటే ఆవిడకున్న ఎక్స్పీరియన్స్ ఇంతకుముందు వైజాగ్లో అక్కడ చాలా చేసామని తెలిసి వాళ్ళని అడగటం వల్ల మేడం గారు ఎంతో శ్రమ తీసుకొని అందరికీ కాంటాక్ట్ చేసి ఇలా కోఆర్డినేట్ చేసి ఈ క్యాంప్ అరేంజ్ చేశారు. అందుకు మేడం గారు ధన్యవాదాలు చెప్తున్నాము. 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఎవరైనా బ్లడ్ ఇవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో 18 సంవత్సరాల వాళ్ళ తర్వాత ఎవరైనా ఇవ్వచ్చు, అలానే 40 తర్వాత కూడా ఇవ్వచ్చు. కానీ ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకొని బ్లడ్ ఇవ్వాలి. సో షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకేదైనా వ్యాధులు కానీ ఇలాంటివి చెక్ చేసుకొని బ్లడ్ ఇవ్వాలి. సంవత్సరానికి 4 సార్లు బ్లడ్ ఇవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. బ్లడ్ ఇస్తే ఏదో తరిగిపోతుందని అనుకోవద్దు. మన బావిలో నీళ్లు లేదా బోర్లో నీళ్లు తీస్తూ ఉంటే మళ్ళీ ఊరుతూ ఉంటాయి, తీయకపోతే ఆ బావి పాడుపడిపోతుంటుంది. అలానే బ్లడ్ ఇస్తూ ఉంటే కొత్త బ్లడ్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి బ్లడ్ రీసైకిల్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి బ్లడ్ ఇవ్వటం వల్ల ఎంతో కొంత ఉపయోగం తప్ప నష్టం లేదు. రెండోది, ఇప్పుడు ప్రజెంట్ మన యుద్ధం జరుగుతుంది. యాక్చువల్గా మన దారి తప్పిన మన తమ్ముడు పాకిస్తాన్ దారిలో పెట్టుకోవడం కోసం ఇలా మందలించాల్సి వచ్చింది మన దేశానికి. నిజానికి మన పాకిస్తాన్ మన శత్రువు అని మనమేం భావించట్లేదు. మన తమ్ముడు దారి తప్పాడు, దారిలో పెట్టుకోవాల్సి వచ్చింది. సో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు గాయాలయ్యి యుద్ధ భూమిలో పడిపోయిన సైనికులకి కానీ పౌరులకు కానీ వాళ్ళని యుద్ధ భూమిలోకి వెళ్ళి బయటకు తీసుకొచ్చి వైద్యం చేయాలంటే అంతకుముందు ఎవరు ఉండేవాళ్ళు కాదు. సో దీన్ని గుర్తించి హెన్రీ డునాట్ అనే మా ఒక పెద్ద ఆయన, ఆయన వ్యాపారాలు మానేసి 1859లో రెడ్ క్రాస్ ఫామ్ చేశారు. ఎందుకు? యుద్ధ భూమిలో గాయపడ్డ సైనికుల్ని బయటికి తీసుకొచ్చి వైద్యం చేయించాలి. యుద్ధ భూమిలోకి పోవాలంటే రెండు పక్కల దేశాలు కూడా దాడి చేయకూడదు. అలా దాడి చేయకూడదని చెప్పి ప్రపంచ దేశాల మొత్తాన్ని మీటింగ్ పెట్టి ఒక బిల్లు పాస్ చేయించి దాదాపు 190 దేశాలు రెడ్ క్రాస్ ఫామ్ చేసి, సో యుద్ధ భూమిలోకి వెళ్ళి ఈ రెడ్ క్రాస్ రెడ్ కలర్ దూరంగా కనపడుతుంది, ఎంత దూరంగా కనపడుతుంది కాబట్టి రెడ్ క్రాస్ని గుర్తుపెట్టి సో యుద్ధ భూమిలోకి వెళ్ళి సైనికులు బయటికి తీసుకొస్తానికి మెయిన్గా ఫామ్ అయింది. ఆ తర్వాత ఎక్కడ గాయపడ్డ వాళ్ళకి కానీ, ఎనీ డిజాస్టర్స్, భూకంపాలు కానీ, లేకపోతే వరదలు కానీ, యాక్సిడెంట్లు కానీ ఏదైనా జరిగినప్పుడు కూడా గాయపడ్డ వారికి బ్లడ్ ఇవ్వాలి. ముందు బ్లడ్ ఇస్తే ఇవ్వాలంటే బ్లడ్ స్టోర్ చేయాలి. అందుకని ఈ రెడ్ క్రాస్ మెయిన్గా బ్లడ్ బ్యాంకుల మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ బ్లడ్ కలెక్షన్ చేస్తూ బ్లడ్ నిల్వ చేసి అవసరమైనప్పుడు, అది యుద్ధ భూమి యుద్ధాలు ప్రతిసారి ఉండవు కాబట్టి సో హాస్పిటల్స్లో పేషెంట్లకి ఆపరేషన్ అవసరం అయి ఉండొచ్చు, యాక్సిడెంట్లు జరగచ్చు, ఏదైనా డిజాస్టర్ జరగచ్చు. అందుకోసం అని చెప్పేసి బ్లడ్ బ్యాంకులు అనేది మెయిన్గా రెడ్ క్రాస్ ఒక మెయిన్ ఉద్యమంలా చేయాల్సి వస్తుంది.
సో ఈ చాలా బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి, కానీ రెడ్ క్రాస్కి మన బ్లడ్ బ్యాంకు ఫామ్ ఒక సంవత్సరం కావస్తుంది.